హైదరాబాద్ బడంగ్పేట్ సర్కిల్హిందువుల భావాలను దెబ్బతీసే చర్య, స్థానిక సంఘాల ఆందోళన. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం బడంగ్పేట్ సర్కిల్లోని జిల్లగూడ ప్రాంతాల్లో చెత్త వేయబడే ప్రదేశాల్లో దేవతల చిత్రపటాలను ఉంచడం హిందువుల మనోభావాలను తీవ్రంగా అవమానిస్తున్నట్లు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీర్పేట్ కార్పొరేషన్ క్లస్టర్ 1 అధ్యక్షులు తులసి ముఖేష్ ముదిరాజ్ ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. చెత్త ప్రదేశాల్లో దేవతల చిత్రాలు ఉంచడం హిందువుల విశ్వాసాలకు దాడి, సమాజంలో ఉద్రిక్తతలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి అని ఆయన హెచ్చరించారు. డిప్యూటీ కమిషనర్ త్రిలేశ్వరరావు మరియు శానిటరీ అధికారులు వెంటనే స్పందించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి దుర్వినియోగాలు పునరావృతం కాకుండా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని హిందూ సంఘాలు మరియు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేశారు.
దగ్గర వేయము, ఏం చెత్త వేయము, ఏం వేయము. అన్య మతస్థులు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో దేవుళ్ళకి మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇలా చేయడం వల్ల ఇగో అయినా కూడా చెత్తలేసారు. ఇది ఏమన్నా కరెక్టా? ఇది ఎవరు పెట్టినారో, ఇది మన లీడర్స్ పెట్టిర్రా లేకుంటే మున్సిపాలిటీ సిబ్బంది పెట్టిర్రా, ఎవరైనా సరే తక్షణం ఈ ఫోటో ఇక్కడ నుంచి తీసేయాలి. అండ్ ఇట్లాంటి పనులు ఇక్కడే కాదు ఎక్కడ కూడా చేయొద్దని నేను కోరుకుంటున్నాను. మధ్యాహ్నం వరకు చూస్తాను, చూసి నేనే ఈ ఫోటోని ఇక్కడికి వెళ్ళి తీసి గుడి దగ్గర పెట్టేస్తాను. కానీ ఇది చాలా ఒక బీజేపీ కార్యకర్తగా నేను ఖండిస్తున్నాను. ఇలాంటి ఇంకొకసారి చేయకండి. వీలైనంత వరకు అందరికీ చేరేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఆ రెస్పెక్టెడ్ అధికారులకు చేరేలా షేర్ చేయండి. Thank you. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్, పాత మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్, కొత్త గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ 59 డివిజన్ జిల్లగూడలో మన మీర్పేట్కి సంబంధించిన గాయత్రి నగర్ ఈ మహీంద్రా షోరూమ్ దగ్గర చూసుకుంటే ఈ చెత్త స్టాండ్ దగ్గర మన బాలాజీ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టడం జరిగింది. ఇది మున్సిపల్ అధికారులు అడిగితేనేమో ఇది ముందు నుంచే ఉంది, మాకు సంబంధం లేదు అంటున్నారు. అలాగే ఎవరైతే పెట్టిరో వాళ్ళకి సూటిగా ప్రశ్న ఇస్తున్నాం, ఇది కొత్త గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అయిపోయింది, ఇది ఇంకో పాత బస్తీ చేయొచ్చు అన్న ఆలోచన ఉంటే అది మీరు తీసేయండి. ఎందుకంటే మేము ఆల్రెడీ చాలా చాలా మంది లైక్ ఓల్డ్ సిటీ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్నో బాధలు తట్టుకోలేక ఇల్లులు తక్కువ అమ్ముకొని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇదే అలసుగా పెట్టుకొని రాబోయే రోజులలో ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాల వల్ల వాళ్ళు ఏంటంటే మన యూనిటీ తగ్గించడానికి, మన దేవుళ్ళ మీద ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ఇవన్నీ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఇది ఎవరైతే చేసిరో తక్షణమే మేము కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. ఎవరైతే బహిరంగ చేసిరో వాళ్ళు క్షమాపణ చెప్పాలి. ఎవరైతే చేసిరో మేము వీడియో రికార్డింగ్స్ అవన్నీ తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇదే ప్లేస్లో ఒక దేవుడి విగ్రహం కాకుండా వేరే మతస్థుల వాళ్ళ ఫోటోలు పెట్టి ఉంటే ఇది పెద్ద ఇష్యూ అవుతుండే. సో దీన్ని మన కొత్తగా వచ్చిన డిప్యూటీ కమిషనర్ గారు త్రిలేశ్వరరావు గారు సీరియస్గా తీసుకొని ఎవరైతే పెట్టిరో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాము. అలాగే ఇలాంటి చిన్న చిన్నవి రేపు పొద్దుగాల పెద్ద పెద్దగా దారి తీస్తాయి. ఇది హిందూ భావాలని దెబ్బతీయడానికి తప్ప వేరే విషయం కాదు. అదే టార్గెట్గా పెట్టుకొని ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. ఇదే స్టైల్ ఓల్డ్ సిటీలో ప్లాన్ చేసి ముందు చిన్న చిన్నగా ప్లాన్ చేసి మళ్ళీ గుళ్ళ మీద అటాక్ వరకు వచ్చింది. అలాగే గ్రేటర్ హైదరాబాద్ ఇప్పుడు అయిన తర్వాత కూడా ఇదే కల్చర్ ఇక్కడ కూడా పాకితే మాత్రం ఇది ఓల్డ్ సిటీ కాదు, ఇది జిల్లాలు కూడా బాలాపూర్ మండలం సంబంధించిన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. దీన్ని తీవ్రంగా మేము తీసుకెళ్తాము. వారికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు వాళ్ళు చాలా మంది ఉంటారు, అక్బర్, బీర్బల్, ఔరంగజేబ్ వారసులు చాలా మంది అనుకుని ఉంటారు. కాకపోతే మీరు మంచి అడుగు వేసి ముందుకు వస్తే మేము మీతో పాటు 10 అడుగులు మంచిగా వేస్తాము. చెడు కోరి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి హిందూ మనోభావాలు దెబ్బతీయడానికి విధంగా ఫోటోలు పెట్టి చెత్తేసే దగ్గర ఫోటోలు వేయడం ఏంటండి? అసలు సెన్స్ ఉంది మాట్లాడుతున్నారా? ఎవరు పెట్టిరో ఇది బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇది మేము వీడియో పెట్టట్లేదు, ఎందుకంటే ఫోటో తీయడం జరిగింది. మేమే పొద్దుగాలనే మధ్యాహ్నం చాలా టైం ఇవ్వడం జరిగింది. కాకపోతే మున్సిపల్ అధికారులు అడిగితే ఏమన్నారంటే ఇది మేము చేయలేదు, ఇది ముందు నుంచి ఉందని అన్నారు. ఎవరైతే పెట్టిర్రో వాళ్ళకి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇది. భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం మేము ఇది. ఇలాంటి కల్చర్ ఏమైనా ఉంటే మీ అక్బర్, బీర్బల్ ఎవరైతే ఇంతకుముందు పాటించిర్రో మెల్లగా హిందూ ఇంట్లో రావడము, ఇలాంటి చీప్ ట్రిక్స్ కాల్ చేసి వాళ్ళని బయటికి వెళ్ళగొట్టడం ఇవన్నీ చేసిరో ఇది జిల్లాలో కూడా మీర్పేట బాలాపూర్లో నడవదు. ఇక్కడ హిందువులు చాలా యూనిటీగా ఉన్నారు, యూనిటీని దెబ్బ తీయలేరు. మేము ముందు ముందు ఇలాంటి ఏడ చిన్న జరిగినా కానీ ఈ తీవ్రంగా చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తున్నాం మేము. ఇది చాలా పెద్ద ఎత్తున దీన్ని తీసుకోగలుగుతున్నాం. ధన్యవాదాలు.